కొందరు రచయితలు జీవితమంతా కూడా పుంఖానుపుంఖంగా రచనలు చేస్తారు, చేస్తూనే ఉంటారు. వారితో పాటే వారి జ్ఞాపకాలు కాలగర్భంలో కలిసిపోతాయి. కొందరు తన మనస్సుని పేజీల్లో విప్పుతారు, చరిత్ర వారిని గుండెల్లో పొదుక్కుంటుంది. ఒక ఆవిడ 99 సంవత్సరాల క్రితం పుట్టింది. తన 35వ ఏట తన అనుభవాల జ్ఞాపకాల్లోంచి ఇద్దరి పసివారి మనసుల్లో ఆలోచనల రూపంలో ఓ నవల పుట్టింది. ఆ నవల ఆవిడికి, ఆవిడి దేశానికి, ఈ శతాబ్దపు నవలా సాహిత్యానికి మకుటాయమానమైంది. ఆ రచయిత్రి పేరు హార్పర్లీ. నల్లవారి పట్ల ఎక్కువ వివక్షత ఉన్న అలనాటి అల్బామా మన్రోవిల్లీ ప్రాంతాల్లో ఓ నల్లవాడు తెల్లమ్మాయిని మానభంగం చేశాడన్న తప్పుడు కేసుని నల్లవాడి తరఫున వాదించిన తెల్లలాయరు కథ ఇతివృత్తాంతం. అసలు లీ నవలే రాయాలనుకోలేదు. నిజానికి ఎలా రాయాలో తెలియదు. ఎట్టకేలకు తన 31వ ఏట ఓ నవల రూపుదిద్దుకుంది. ఆ నవల పేరు టు కిల్ ఏ మాకింగ్ బర్డ్. ప్రపంచంలో 30 మిలియన్లకు పైగా కాపీలు అమ్ముడుపోయింది. అమెరికాలో 74% స్కూళ్లలో పాఠ్యపుస్తకం అయింది. పులిట్జర్ బహుమతిని దక్కించుకుంది. తర్వాత లీ 54 సంవత్సరాలు ఏవీ రాయలేదు. హార్పర్లీ న్యూయార్క్లో ఎయిర్లైన్స్లో రిజర్వేషన్ గుమస్తాగా పనిచేసింది. అప్పటి ఆమె పాపులారిటీకి గొప్ప ఉదాహరణ 1956లో ఓ అభిమాని ఒక సంవత్సరానికి సరిపడేలా డబ్బులు పంపుతూ, ఓ సంవత్సరం పాటు మీ ఉద్యోగానికి రాజీనామా చేసి రచనలు చేయండి, క్రిస్మస్ శుభాకాంక్షలు అన్నాడు. 1962లో ఈ నవల్ని హాలీవుడ్లో సినిమాగా తీశారు. గొప్ప సంచలనం సృష్టించింది. కాసుల వర్షం కురిపించింది. ఆ చిత్రానికి 3 ఆస్కార్ బహుమతులు, ఉత్తమ నటుడిగా గ్రెగరీ పిక్కి ఆస్కార్ బహుమతి లభించింది. ఆవిడ కీర్తి ప్రతిష్టలన్నా 10 మందిలోకి రావడం అన్నా బొత్తిగా ఇష్టం లేదు. సభల్లో పాల్గొనడం, అవార్డులు తీసుకోవడం ఆవిడకి నచ్చదు. 2011లో ఆవిడ ఓ ఆస్ట్రేలియా పత్రికా సంపాదకుడితో మాట్లాడుతూ, ఇక నేను ఎప్పుడూ రచనలు చేయను, దానికి రెండే కారణాలు. ఒకటి, ఎంత డబ్బిచ్చినా నా నవల కారణంగా నా మీద వచ్చిన ఒత్తిడి, ప్రచారణ నేను తట్టుకోలేను. రెండు, నేనేం చెప్పాలనుకున్నానో చెప్పేశాను, దాన్నే మళ్ళీ మళ్ళీ చెప్పడం నాకు ఇష్టం లేదు అన్నారు. ఆవిడ పెళ్లి చేసుకోలేదు. ఆమె చివరి రోజుల్లో బొత్తిగా కనిపించక, వినిపించక, జ్ఞాపకాలను మర్చిపోతూ వృద్ధాప్యం మీద పడగా వీల్ చైర్లో శరణాలయంలో తిరుగుతూ ఆమె పుట్టిన ఊరిలో మన్రోవిల్లీలో నిద్రలో ప్రశాంతంగా కన్నుమూసింది. కొందరు చరిత్రలు సృష్టిస్తారు, కొందరు తెర వెనకే జీవించి ఏకాకి జీవితం గడిపి ఒంటరి జీవితాన్ని చరిత్ర చేసుకుంటారు. కాలం మానవ మనోఫలకం మీద చెక్కిన విపర్యయం కూడా చరిత్రే.